శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని శశికళా మాతా పితృ సంవాదంగురించి తెలుసుకుందాము. ఆమె కంగారు పడుతూ శశికళ దగ్గరకు వెళ్ళింది. పరిస్థితి వివరించింది. తల్లి శశికళ దగ్గరకు వెళ్ళి పరిస్థితి వివరించింది. తండ్రి యొక్క దీనా వ్యవస్థను అర్థం చేసుకోమంది. నీకోసం యుద్ధం జరగడము మన కుటుంబానికి మన దేశానికి క్షేమము కాదు అంది. దయచేసి సుదర్శనుణ్ణి మరిచిపో, మరొక రాకుమార్ని ఎవరినైనా సరే వరించు. నీ ఇష్టం కాదని మొండికేసి సుదర్శనుణ్ణి వరిస్తే యుధాజిత్తు ఇప్పుడే ఇక్కడే అతన్ని సంహరిస్తాడు. అప్పుడైనా నువ్వు మరొకరిని వరించక తప్పదు. అందుచేత అతన్ని వదిలేయి, మరొకరిని వరించు. నా మాట విను. నీ సుఖము మా సుఖము కోరి చెబుతున్నాను. మా తాపత్రయమంతా నీ సుఖము కోసమే కదా తల్లి. ఒక్కగానొక్క కూతురువి, అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, గారాబంగా చూసుకున్నాము. నీ సుఖము కన్నా మేము కోరుకోవలసింది లేదు. ఆలోచించు తల్లి. అన్ని వేళలా హఠం పనికిరాదు. మనసు మార్చుకో, నువ్వు సుఖపడు, మమ్మల్ని సుఖపెట్టు అని తల్లి ఉపదేశించాక తండ్రి కూడా ఇలాగే బోధించాడు. ప్రేమగా లాలనగా లాభనష్టాలు స్పష్టంగా బేరీజు వేసి వివరించాడు. శశికళ చాలా ప్రశాంతంగా మౌనంగా వింది. దృఢ నిశ్చయంతో నిర్భయంగా బదులు పలికింది. తండ్రి, ఇవన్నీ నేను ఆలోచించాను. కానీ వీటి అన్నిటికన్నా నా వ్రతము, నా దీక్ష నాకు ముఖ్యము. ఈ రాజులకు నువ్వు భయపడుతున్నావు, యుధాజిత్తు బెదిరింపులకు కంగారు పడుతున్నావు, అంతే తప్ప సుదర్శనుడు అయోగ్యుడని కాదు. ఆ మేరకు సంతోషము. నా నిర్ణయంలో మార్పు లేదు, ఉండబోదు. సుదర్శనుని తప్ప మరెవ్వరినీ వరించను. నీకు అంతగా భయమైతే సుదర్శనుడికి నన్ను సమర్పించి నగరం నుంచి బయటకు పంపించు, బహిష్కారం విధించు. అతడు నన్ను రథం మీద కూర్చోబెట్టుకొని నగరం నుంచి నిర్గమిస్తాడు. తర్వాత ఏం జరగాలో అది జరుగుతుంది. మీరేమి చింతించకండి. మా అదృష్టం ఎలా ఉంటే అలా అవుతుంది. అమ్మా, నీ పట్టుదల నీదేనా? మా మాట వినవా? కన్న తల్లిదండ్రులు ఇంతగా బతిమాలుతుంటే ఏమిటమ్మా ఈ మొండి పట్టు? మరొక్కసారి జాగ్రత్తగా ఆలోచించు. సాహసం అన్ని వేళలా పనికిరాదు. ఒకేసారి పలువురితో విరోధం పెట్టుకోవడం, యుద్ధానికి దిగడం ఎంతటి వాడికైనా క్షేమం కాదు తల్లి. అదీగాక సుదర్శనుడి చేతిలో పెట్టి నీ మానాన నిన్ను ఎలా వదిలిపెట్టను? వివాహం చెయ్యొద్దు. కన్న తల్లిదండ్రులు ఎవరైనా అలా వదిలిపెట్టగలరా? ఇంతమంది ఒక్కసారిగా చుట్టుముడితే మీరేమైపోతారు ఆలోచించావా? చిన్నపిల్లవు, సాహసం తప్ప మరింకేమీ కనిపించడం లేదు. పోనీలే, మరొక పనిచేద్దాం. మధ్య మార్గం చెప్తున్నాను, కనీసం దీనికైనా అంగీకరించు. దీన్ని స్వయంవరంగా ప్రకటిస్తాను. అలనాడు సీతామహాసాధ్వికి జనకుడు ప్రకటించినట్టు, శివధనస్సును ఎక్కుపెట్టి రాముడు వరించినట్టుగా నిన్ను సుదర్శనుడు వరించని. అతడు అశక్తుడైతే మరొకడు గెలుచుకుంటాడు. గెలుచుకొని అప్పుడు ఎవరికీ ఏ వివాదము ఉండదు, అందరూ అంగీకరిస్తారు. నీ వివాహం సుఖంగా జరిపిస్తాను. ఇందులో అధర్మం ఏమీ లేదు, అన్యాయం అంతకన్నా లేదు. కనీసం దీనికైనా ఒప్పుకో తల్లి.
తండ్రి, వినడానికి నీ ఆలోచన బాగానే ఉంది. కానీ సందేహాలకు సంశయాలకు నేను తావు ఇవ్వను. సుదర్శనుడు నా మనసులో స్థిరపడ్డాడు. మరొకరిని వరించడము అసంభవం. అది మహాపాపము. పుణ్యపాపాలకు ఆది కారణం మనస్సే కదా. కార్యరూపంగా ఆచరణలోకి వచ్చినా రాకపోయినా పుణ్య పాప చింతనలు మనస్సులో రేకెత్తితే చాలు, వాటి ఫలితం వాటికి ఉంటుంది. నన్ను ఫనంగా నువ్విప్పుడు స్వయంవరం ప్రకటిస్తే ఈ రాకుమారులందరికీ నేను వశమైనట్టే కదా. ఒకడే గెలిస్తే సరే, ఇద్దరో ముగ్గురో గెలిచారనుకుందాం, అప్పుడేమవుతుంది? మరొక కొత్త వివాదం చెలరేగదా? అదీగాక సంశయాస్పదమైన పనులు నాకు ఇష్టం ఉండదు. నువ్వు ఇంకేమీ ఆలోచించకు, దిగులు పడకు. నన్ను సుదర్శనుడికి సమర్పించు, వివాహం జరిపించు. మిగతా సంగతులు చండికాదేవి చూసుకుంటుంది. ఆ జగన్మాత నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు దుఃఖ సముద్రాలు ఇంకిపోతాయి. పరాశక్తిని స్మరించుకొని ధైర్యం తెచ్చుకో. నా అభ్యర్థనను నెరవేర్చు. ఇందాకటిలాగానే రాజులందరికీ నమస్కరించి స్వయంవరం రేపటికి వాయిదా వేస్తున్నానని ప్రకటించు. అందరినీ విడుదలకు పంపించెయ్యి. ఈ రాత్రికి వేదమంత్రాలతో క్లుప్తంగా మా వివాహం జరిపించు. నువ్వు ఇవ్వగలిగింది ఇచ్చి పంపించు. ధ్రువసంధి కుమారుడు నా సుదర్శనుడు నన్ను తీసుకువెడతాడు. ఒకవేళ నువ్వు శంకిస్తున్నట్టు వాళ్ళు బెదిరిస్తున్నట్టు యుద్ధమే జరిగితే అమ్మవారు మనకు సహాయం చేస్తుంది. సుదర్శనుడు నీ పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధములో జరగగూననిదే జరిగితే నేను నిశ్చింతంగా ప్రాణాలు వదిలేస్తాను. మరేమీ బెంగలేదు. నన్ను సుదర్శనుడికిచ్చి నువ్వు సేనా సమేతుడవై రాజధానిలోనే నిలిచిపో. నేను ఒక్కతేను అతడితో వెడతాను. యుద్ధమేమైనా జరిగితే అతడే చూసుకుంటాడు. నీకు నీ రాజధానికి హాని ఉండదు. ఈ మాటల్లో వినిపించిన ఆత్మవిశ్వాసము సుబాహుడిలోనూ కొంత ధైర్యాన్ని కలిగించింది. విశ్వాసం పెరిగింది. కూతురు చెప్పినట్టే చేయడానికి నిశ్చయించుకున్నాడు. త్వర త్వరగా స్వయంవర సభా మండపానికి చేరుకున్నాడు. అందరికీ వినయంగా నమస్కరించాడు. గుసగుసలు కోలాహలం సద్దుమణిగాయి. గొంతు సవరించుకున్నాడు. రాకుమారులారా, మీరంతా మా ఆతిథ్యాన్ని మరొక పూట అదనంగా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి. స్వయంవరాన్ని రేపటికి వాయిదా వేస్తున్నాను. ప్రస్తుతము విడుదలలో మీకోసం రకరకాల విందులు ఎదురుచూస్తుంటాయి. వాటిని రవ్వంత రుచి చూడండి. రేపు సరిగ్గా ఇదే సమయానికి ఇక్కడే సమావేశం అవుదాము. ఇచ్చా స్వయంవరమా ఫన స్వయంవరమా అనేది కూడా ఆలోచించి రేపే ప్రకటిస్తాను. ఇవ్వాలే మా అమ్మాయి మండపంలోకి రానంటుంది. బహుశా రేపటికి ఒప్పించగలను. ఆ నమ్మకంతోనే వాయిదా వేస్తున్నాను. కొట్టి తిట్టి పిల్లల్ని ఒప్పించలేం కదా. అలా చేయడం ఏమాత్రం మంచిది కాదని కూడా నా అభిప్రాయము. అందుచేత సమగ్రంగా చర్చించి మా అమ్మాయిని ఒప్పించి రేపు ఇక్కడికి తీసుకువస్తాను. సెలవు. సుబాహుడి ప్రకటనను రాకుమారులందరూ నిజమని నమ్మారు. విడుదలకు వెళ్ళిపోయారు. ఎవరి రక్షణను వారు ఏర్పాటు చేసుకుని విందులు విలాసాలలో మునిగిపోయారు. రేపటి వీడియోలో శశికళా సుదర్శన్ల వివాహం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.